Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన పోరంకి మెయిన్ సెంటర్ నేషనల్ హైవేకి రోడ్డు ఫేసింగ్లో మనకి అపార్ట్మెంట్లో అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనకి గజం వాల్యూ అనేది సుమారుగా లక్షన్నర రూపాయల పైన ఉందండి. అలాంటిది ఈ అపార్ట్మెంట్లో మనకి అన్డివైడెడ్ షేర్ అనేది నలభై ఏడు పాయింట్ పదకొండు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ కంటే కూడా మనకి చాలా తక్కువకే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో కార్ పార్కింగ్ సౌకర్యంతో లిఫ్ట్ సౌకర్యం, అదేవిధంగా జనరేటర్ పవర్ బ్యాకప్ అన్ని ఎమ్యూనిటీస్ తోటి కలిపి ప్రాపర్టీ అనేది కేవలం నలభై ఒక్క లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పోరంకి సెంటర్ అయిన బాలాజీ థియేటర్కి దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి ఇది బందర్ రోడ్ నేషనల్ హైవే అనమాట. ఈ నేషనల్ హైవేకి రోడ్డుకు ఆనుకునే ఉన్న అపార్ట్మెంట్లో అయితే మనకి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో చూడొచ్చండి, మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ మనకి గజం వాల్యూ అనేది మామూలుగా మా కంపేర్ చేసుకుంటే లక్ష రూపాయల నుంచి లక్షన్నర పైన ఉందండి. సో అలాంటిది మనకి అన్డివైడెడ్ షేర్ అనేది నలభై ఏడు పాయింట్ పదకొండు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట అండి. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో చూస్తున్నారు కదండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది అనమాట అండి. దీని ప్లింత్ ఏరియా అనేది లెవెన్ హండ్రెడ్ ట్వంటీ ఎస్ఎఫ్టీ అనమాట. కామన్ ఏరియా కింద సెవెంటీ ఎస్ఎఫ్టీ అండి. సో కార్ పార్కింగ్కి వన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ అనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే పదమూడు వందల పది ఎస్ఎఫ్టీ అనమాట అండి. సో లిఫ్ట్ సౌకర్యం, జనరేటర్ పవర్ బ్యాకప్, చుట్టూ వాకింగ్ ట్రాక్, సెట్ బ్యాక్సెస్ అన్ని ఎమ్యూనిటీస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఒక మంచి ఏరియాలో అయితే. సో చూస్తున్నారు కదండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారండి.
మార్బుల్.
ఎదురుగానే మనకి ఇక్కడ కబోర్డ్ వర్క్ అది చేయించారనమాట. సో ప్లాట్ పరంగా అయితే చాలా బాగుంటుందండి. ప్రెసెంట్ లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మరి ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు మనకి ఇది నలభై ఒక్క లక్ష అనేది ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది నలభై ఒకటిన్నర అవ్వచ్చు, నలభై రెండు అవ్వచ్చు, నలభై మూడు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఒకవేళ కాంపిటీటర్స్ ఎవరు లేకపోతే మనకి నలభై రెండు లక్షలు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి.